ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శతభిష నక్షత్రము. శతభిష నక్షత్రము అంటే 100 నక్షత్రముల పుష్పము. శతభిష నక్షత్రం వారికి ఆరాధ్య దైవము ఓం నమః శివాయ. గోమేధ ఉంగరం ఎడమ చేతి మధ్య వ్రేలుకు ధరించాలి. దశానాథుడు రాహువు, రాశినాథుడు శని భగవానుడు. BSK Prasadarao Siddhanti 9440255669, voice of 1952 BSK Prasad Siddhanti.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel, voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా మనం ఈ రోజుని శతభిష నక్షత్రంలో జన్మించిన వారి యొక్క స్వభావంలో, స్వరూపంలో క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. శతభిష నక్షత్రం అన్నట్టయితే ఇది పేరులోనే ఉంది. శత అంటే 100, 100 నక్షత్రాల గుంపు అని ఉంది. తర్వాత శత అంటే అనేక అని ఉంది, అనేక నక్షత్రాల గుంపు అని కూడా వస్తుంది. ఈ యొక్క శతభిష నక్షత్రంలో దీని యొక్క అధిదేవత వరుణ భగవానుడు, ఆరాధ్య దైవం ఇక్కడ ఓం నమః శివాయ పరమేశ్వరుడు అవుతారు. తర్వాత గో సా సి సు అనే అక్షరములతో పేరు పెట్టాలి శతభిష నక్షత్రంలో ఎవరైనా జన్మించినట్టయితే. శతభిష నక్షత్రానికి అదృష్ట సంఖ్యలు 4, 13, 22, 31. దీనికి రాశి అధిపతి రాశినాథుడు శని భగవానుడు, అంటే కుంభరాశి వస్తుంది. తర్వాత నీలం మంచిది. ఈ యొక్క ఉంగరం ఏది పెట్టుకోవాలి అన్నట్టయితే గోమేధిక ఉంగరం పెట్టుకోవాలి. నక్షత్రాన్ని బట్టి లెఫ్ట్ హ్యాండ్ మిడిల్ ఫింగర్కి 2.5 నుంచి 3.5 క్యారెట్స్ పెట్టుకోవాలి. లేదు అన్నట్టయితే రాశిని బట్టి శని భగవానుడు కాబట్టి నీలం ఉంగరం పెట్టుకోవాలి. ఇది 2.5 నుంచి 3.5 క్యారెట్స్ పెట్టుకుంటే మంచిది. తర్వాత త్రిధాతు ఉంగరం చేసుకుంటే మంచిది. త్రిధాతు అన్నట్టయితే బంగారము, వెండి, రాగి మూడు సమపాలలో ఉండాలి. ఉండి మిక్సింగ్ చేయొచ్చు. లేదంటే దేనికైతే తీగలాగా చుట్టి జడలాగా అల్లికెళ్ళాలి. దీని బరువు 51.4 క్యారెట్లు ఉంటే చాలా మంచిది. ఇది కూడా శనివారం నాడు అమృత యోగంలో పెట్టుకున్నట్టయితే మనకి అన్ని పనులు కూడా సిద్ధిస్తాయి. ఇక్కడ ఇష్టమైన వారములు ఆదివారం, మంగళవారం, శుక్రవారం.
తర్వాత వైలెట్ రంగు కూడా మంచిది వీళ్ళకి. ఈ తత్వం వచ్చేసి శతభిష నక్షత్రం తత్వం అంటే వీళ్ళు నెమ్మదిగా ఉండి నిజాయితీగా ఉంటే అన్ని విధాల మంచి పనులు అవుతాయి. నెమ్మది లేకపోతే మంచి పనులు అవ్వడం చాలా కష్టం. కాబట్టి నెమ్మదిగా ఉండండి, కామ్ గోయింగ్, నిజాయితీగా ఉండండి. వీరి గణము రాక్షసగణము. వీళ్ళు ఎక్కువగా సాహసకృత్యాలు చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వీళ్ళకి 3వ సంవత్సరంలో జ్వర భయం వస్తుంది. 24వ సంవత్సరంలో జ్వర భీతి వస్తుంది. 53వ సంవత్సరంలో అపమృత్యు భయం వస్తుంది. 53 to 63లో డిప్రెషన్ వస్తుంది. ఈ యొక్క ఏజ్ క్యాలిక్యులేషన్ బట్టి కూడా చెప్తున్నాను. ఈ యొక్క శతభిష నక్షత్రం వాళ్ళకి సాధారణంగా సర్వసాధారణంగా భయం ఎక్కువ ఉంటుంది. అలాగని సాహసం లేకుండా ఉండదు. సాహసం ఉంటుంది, భయం ఉంటుంది. రెండు కూడా జోడుగుర్రాలాగా ప్రయాణం చేస్తూ ఉంటాయి. ఒకవైపు భయం ఉంటుంది, ఒకవైపు సాహసం ఉంటుంది. వీళ్ళకి మనసు అంతా కూడా డైలమాలో పడిపోతూ ఉంటుంది. వీళ్ళు సాహసం, పిరికి రెండు ఉంటాయి. వీళ్ళు దీనితో పాటు తెలివైన వాళ్ళు కూడాను. ఈ తెలివితేటల వల్ల వీళ్ళ పిరికితనాన్ని, ఒక భయాన్ని సాహసంగా మార్చేసుకునే అవకాశాలు బాగున్నాయి. వీళ్ళు నిష్ఠూరాలు ఆడే గుణం ఎక్కువ ఉంటుంది. ఎదుటి వాళ్ళని తప్పు చేయకపోయినా ఏదో తప్పు చేశారని అంటూనే ఉంటారు. ఎక్కువ ఒక రకంగా సాధిస్తారు. అది సాధించడం వాళ్ళు మంచిదో చెడ్డదో వాళ్ళకి తెలియాలి. వీళ్ళు శత్రువులపైన కూడా జయం సాధిస్తారు. ఎక్కువగా శత్రుజయం అన్నది ఉంది. అంటే వీళ్ళకి శత్రువులు ఉంటేనే, వీళ్ళకి కాంపిటేటర్స్ ఉంటేనే వీళ్ళకి అన్ని బిజినెస్లు, వ్యాపారాలు, ఉద్యోగాలు, వ్యవహారాలు, విద్య అన్నీ కూడా బాగుంటాయి. తర్వాత వీళ్ళకి ఎక్కువగా భార్య అన్నట్టయితే చాలా ప్రేమ ఉంటుందండి. భార్య అన్న ప్రేమ చాలా ఎక్కువగా ఉండే అవకాశాలు వీళ్ళకి ఉన్నాయి. తర్వాత వీళ్ళు అందరితోనూ కూడా అడ్జస్ట్ అవుతారు, మింగిల్ అవుతారు. ఎవరితోనూ కూడా విరోధం పెట్టుకోరు సాధారణంగా. కానీ వీళ్ళతో అందరూ విరోధం పెట్టుకుంటారు. వీళ్ళు దగ్గర అయ్యే కొద్దీ కూడా వాళ్ళు దూరం అవుతుంటారు. నెక్స్ట్ వీళ్ళకి లౌక్యం తెలుసు ఎక్కడ ఎలా ఉండాలో. కానీ లౌక్యం తెలిసినప్పటికైనా సరే ఆ సమయంలో దుడుకుతనం, ఒక భయం, ఒక సాహసం అన్నీ వస్తాయి. వచ్చి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియని పరిస్థితి వస్తుంది. వీళ్ళు మొండితనంగా ఉంటుంటారు. ఈ మొండితనం వీళ్ళకి కొన్ని ప్రమాదాలకు కూడా దారితీస్తుంటుంది. శత్రువులపై పగ సాధిస్తారు. అంటే వీళ్ళకి పగ అన్నది ఒక ఆయుధంగా పెట్టుకుంటారు. పొరపాటున వీళ్ళని ఎవరినైనా కానీ మనం కేకలేస్తే అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు కాబట్టి 10 ఏళ్ళు, 10 ఏళ్ళు కాబట్టి 20 ఏళ్ళు, 20 ఏళ్ళు కాబట్టి 30 ఏళ్ళైనా అది సాధిస్తారు. ఎప్పుడు కూడా ఇక శతభిష నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఎవరికి కూడా వీళ్ళు లోబడరు, సరెండర్ అవ్వరు. కానీ వీళ్ళకి అందరూ సరెండర్ అవుతారు. వీళ్ళకి సరెండర్ అయినట్టు కనిపిస్తారు కానీ పక్కదారులు కూడా వచ్చేస్తుంటారు. స్పష్టమైన వాక్ ఉంటుంది వీళ్ళకి. అంటే ఒకటి హెరిడిటరీగా వాక్ తేడా వస్తే నేనేం చేయలేను. కానీ వీళ్ళకి మటుకు నక్షత్ర రీత్యా కూడా స్పష్టమైన వాక్ శక్తి బాగుంటుంది.
అయితే వీళ్ళ యొక్క తత్వం మటుకు ఇతరులకి ఎవరికి కూడా ఎట్టి పరిస్థితులను కూడా అంతుపట్టదండి. వీళ్ళు మంచి వాళ్ళ తెలీదు, చెడ్డ వాళ్ళ తెలియదు, వీళ్ళు ఏ పని నిమిత్తం ఉన్నారో తెలీదు, మనతో ఏం మాట్లాడతారో తెలీదు, తర్వాత ఏం ఇది చేస్తారో కూడా వీళ్ళకి తెలియదు అనమాట. వీళ్ళకి ధర్మచింతన ఎక్కువగా ఉంటుంది, ధన వ్యయం కూడా ఎక్కువగానే ఉంటుంది. ధర్మచింతన ఎక్కువ, ధన వ్యయం కూడా ఎక్కువ ఉంటుంది. కావలసిన వారు దూరం పెడతారు. వీరికి గూఢాలోచన పరులు, అంటే నిగూఢంగా ఉంటారు వీళ్ళు. తర్వాత వీళ్ళకి శాస్త్రం అజ్ఞాలంటే వీళ్ళకి భక్తి ఆరాధన ఉంటుంది. శాస్త్రకారులంటే భక్తిగా ఉంటారు, ఆరాధన కూడా చేస్తుంటారు. నిజమైన పండితుల పట్ల వీళ్ళు ఆదరణతో ఉంటారు. అంటే వీళ్ళకి పాండిత్యం నిజంగా ఉంటే వాళ్ళకి వీళ్ళ చేత పూజింపబడతారు. వీళ్ళకి తర్కం చేసి కానీ ఎదుటివారిని నమ్మరు. ఒకవేళ కానీ ఎవరైనా ఏదైనా చెప్పినా దాన్ని తర్కం చేసి ఇది మంచిదా చెడ్డదని ఆలోచన చేసి అప్పుడు తర్కంలో కానీ జయించినట్టయితే వీళ్ళు, అంటే తర్కం అంటే డిస్కషన్, ఆర్గ్యుమెంట్లో వీళ్ళు జయించినట్టయితే వీళ్ళు వాళ్ళని ఒక ప్రేమిస్తారు. తర్వాత వీళ్ళు ఎంత ప్రేమించినా మళ్ళీ తర్కంలో కానీ వీళ్ళు ఓడిపోయినట్టయితే వాళ్ళు అంతా నేలకేసి బారేస్తారు. అటువంటి గుణం వీళ్ళకు ఉంది. వీళ్ళకి లేట్ సంతానం కూడా ఉంటుంది. ఇండివిజువాలిటీ అంటే తాను స్వతంత్రంగా బ్రతికే అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. వీళ్ళకి ఎక్కువగా దీర్ఘాయుస్సు ఉంటుంది, లైఫ్ స్పాన్ బాగానే ఉంటుంది. తర్వాత వీళ్ళు బాల్యంలో చాలా కష్టాలు పడతారు, రాను రాను సుఖాలు పడుతూ ఉంటారు. వీళ్ళకి లోక జ్ఞానం పుస్తకాలు రాదు, గురువుల ద్వారా రాదు, వీళ్ళంతటి వీళ్ళకి వస్తుంది ప్రాక్టికల్గాను. పిల్లలని వృద్ధులకు తెస్తారు. పిల్లలంటే వాళ్ళ సొంత పిల్లలు అవ్వచ్చు, లేదా అన్నదమ్ముల పిల్లలు అవ్వచ్చు, మేనల్లులు మేనకోడలు కూడా అవ్వచ్చు. కొత్త విషయాలు తెలుసుకోవాలన్న కాంక్ష వీళ్ళకి ఎప్పుడూ కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా నవ నవోన్మేష అంటారు, కొత్త దానిని వీళ్ళు కోరుకుంటుంటారు. అధికారం వహించే శక్తి వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉంటుంది. అధికారం వహిస్తారు, వహించగలరు అన్నమాట వీళ్ళు. అయితే వీళ్ళు మటుకు జీవితాన్ని ఆనందంగా గడిపేస్తారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని అనుకుంటున్నారు కదా, అవుతుంది. తర్వాత వీటిలో కొందరికి ఆలస్య వివాహాలు ఉంటాయి, కొందరికి ద్వితీయ కలత్ర యోగం కూడా ఉండవచ్చు, అంటే రెండో భార్య కూడా ఉండవచ్చు. ఇక తల్లిదండ్రుల యొక్క వ్యవహారం అంతా కూడా చిక్కులు ఏర్పడితే ఇది భావి జీవితానికి ఆటంకాలు అవుతాయి అని వాళ్ళు భావించి వీళ్ళు మంచిగానే ఉంటారు. సోదరీత్యా నడివయసులో చిక్కులు ఉంటాయి. సోదర సోదరుల వలన వీళ్ళకి ట్రబుల్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. కానీ వాటిని కూడా చాకచక్యంగా అధిగమిస్తారు. ఇవి ఆస్తి సంబంధమైన విషయాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. భార్య వైపు బంధువులతో సంబంధ బాంధవ్యాలు యావరేజ్గా ఉంటాయి. తండ్రి నుంచి వ్యవహార దక్షత వస్తుంది. పితృ సంబంధమైన సౌఖ్యం కూడా వీళ్ళకి బాగానే ఉంటుంది.
నెక్స్ట్ వీళ్ళకి మటుకు ఏంటంటే కోపం ముక్కు మీద ఉంటుంది, కానీ సంతోషం ఉండి అల్ప సంతోషం వస్తుంది. సహజంగానే ఈ యొక్క శతభిష నక్షత్రం వాళ్ళు బుద్ధిమంతులు. తన యొక్క జాతిలో కానీ, తన కులంలో కానీ, తన వంశంలో కానీ శ్రేష్టత చూపించుకుంటారు. వీళ్ళకి గొప్ప గొప్ప వారితో స్నేహ సంబంధాలు ఉంటాయి. వారి వల్ల ఉపయోగాలు అవన్నీ కూడా వీళ్ళకి ఉంటాయి. తర్వాత ఈ యొక్క జాతకునికి రాహుమ దశలో పుడతారు కాబట్టి గురుడు శని వచ్చాక వీళ్ళకి కొంచెం కష్టాలు ప్రారంభం అవుతాయని చెప్పవచ్చు. ఆ యొక్క కష్టాలు ఫస్ట్ 5 సంవత్సరాలు ఉంటాయి, తర్వాత నుంచి కవర్ అవుతాయి. అదే కానీ జాతకంలో కానీ శని ఉచ్చ స్థితిలో కానీ స్వక్షేత్రంలో కానీ ఉన్నట్టయితే కష్టాలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే వీళ్ళకి కొంచెం అనారోగ్యాలు కూడా, రక్త సంబంధమైన అనారోగ్యాలు ఉంటాయి. అలంకార ప్రాప్తి కూడా వీళ్ళకి ఉంటుంది. వీళ్ళకి అన్ని విధాలు కూడా బాగానే ఉండే అవకాశాలు ఉన్నాయి. అయినట్టయితే వీళ్ళకి మటుకు మనం చూసుకున్నట్టయితే రెమెడీస్ విషయంలో చూసుకున్నట్టయితే అంటే వీళ్ళకి పీరియడ్ బాగున్నా బాగోకపోయినా లైఫ్ లాంగ్ ఉండే రెమెడీస్ వీళ్ళకి బుధ మహాదశ ఎంటర్ అయ్యిందంటే, బుధ మహాదశ కానీ బుధ అంతర్దశ కానీ బుధ విదశ కానీ ఎంటర్ అయినట్టయితే అటువంటి అవాంతరాలు ఏదైతే నానబెట్టిన పెసలు ఆవు చేత తినిపించాలండి. లేదు మామూలుగా ఉట్టప్పుడు కూడా ఆవు చేత తినిపించినట్టయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. శని దశ కానీ బాగోపోతే వీళ్ళకి నల్ల నువ్వులు, గుర్రపు నాడ, తెల్లని యొక్క వస్తువులు కాకుండా నల్లని వస్తువులు, తైలము ఇవి నల్లని బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. తర్వాత రుద్ర నవకచమక పారాయణం మీరు చేస్తే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఏంటి రుద్ర నవకచమక పారాయణ అది వీళ్ళు చేస్తే అన్ని ఫలితాలు వస్తాయి. తర్వాత వీళ్ళకి మూలమంత్రం ఉంటుంది, అన్నీ కూడా వీళ్ళు చేసుకోవచ్చు. నెక్స్ట్ వీళ్ళకి రాహుగ్రహ శాంతి కూడా చేసుకుంటే వీళ్ళకి అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఏది ఏమైనప్పుడైనా సరే మూల నక్షత్రంలో స్త్రీ జాతకం మనం చూసినట్టయితే స్త్రీ జాతకం వీళ్ళకు కోమలమైన దేహం ఉంటుంది, నేత్రాలు కూడా విశాలంగా ఉంటాయి, చూడముచ్చటగా ఉంటారు, ఆకట్టుకుంటారు, పెదాలు కూడా బాగుంటాయి. వీళ్ళ పళ్ళు వరుస అందంగా ఉంటుంది, విశాలమైన నురురు ఉంటుంది, కనుబొమ్మలు కూడా బాగుంటాయి. వీళ్ళు ఆశ అంతస్తు పెంచుకోవడానికి సదా కృషి చేస్తుంటారు. ఇందులో లేడీస్ బంధువులకు దూరంగా ఉండటం, లేదంటే బంధువుల నుంచి దూరంగా వెళ్ళిపోవటం వీళ్ళు జరుగుతుంది. అంటే కొన్ని మాట పెట్టింపుల వల్ల వీళ్ళని బంధువులు దూరంగా పెట్టవచ్చు, వీళ్ళే బంధువులకు దూరంగా ఉండవచ్చు. ఏజ్ 1920లో వీళ్ళకి మధ్య వయసులో మ్యారేజ్ అవ్వచ్చు. 1922 19 సంవత్సరం నుంచి 22 అంటే 26 సంవత్సరం లోపల మటుకు మ్యారేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి లేట్ మ్యారేజ్ కూడా ఉంటుంది.
వీరి సంతానం ప్రయోజకులు అవుతారు. 40 సంవత్సరాలు దాటాక ఆరోగ్యం పీడిస్తుంది. ఇవి శతభిష నక్షత్రంలో ఉన్నవి. ఈ శతభిష నక్షత్రం ద్వారా మనకి వ్యక్తుల యొక్క వృత్తి ఉద్యోగాలు కూడా మనం చెప్పుకుందాము. వాళ్ళు ఏ వృత్తులు చేస్తారు, ఏ ఉద్యోగాలు చేస్తారని. వీళ్ళు ఎక్కువగా ఒకటో పాదంలో పుడితే మంత్రతంత్ర సంబంధ వృత్తులు చేస్తారు, ఎలక్ట్రానిక్ చేస్తారు, తర్వాత రసాయన సంబంధ పరిశ్రమలు చేస్తారు, ఇనుము ఉక్కు ఎరువుల కంపెనీలో ఉద్యోగాలు మొదలైన చేస్తారు. రెండో పాదంలో పుట్టినట్టయితే జ్యోతిష్ శాస్త్రవేత్తలు, ఖగోళ శాస్త్రవేత్తలు అవుతారు. తర్వాత అకౌంట్స్, గణాంక శాఖ ద్వారా ఉపాధి చేస్తారు. మ్లేచ్ఛ భాషలో అంటే ఇంగ్లీషులో ప్రావీణ్యత చేత ధన సంపాదన చేస్తారు, అంటే ఎక్స్పర్ట్స్ అవుతారు ఇంగ్లీష్ భాషకి. మూడో పాదంలో పుట్టినట్టయితే సినిమా డిపార్ట్మెంట్లో పనిచేస్తారు, సెన్సార్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు, ఈ యొక్క క్రిటిసైజర్స్ విమర్శకులు అవుతారు. తర్వాత ఆర్ట్ తోటి ధనం సంపాదిస్తారు. ఇంకా చరిత్రని కూడా ఉపన్యాసం చేస్తుంటారు. నెక్స్ట్ నాలుగో పాదంలో కానీ మీరు పుట్టినట్టయితే కథ, నవల, సాహిత్య రచనలు చేస్తుంటారు, రైటర్స్ అవుతారు, పోయిట్లు అవుతుంటారు. లాంగ్వేజ్కి సంబంధించిన విద్యలన్నీ కూడా నేర్చుకుంటారు. చలనచిత్రాల్లో వీళ్ళు అంటే మూవీస్లో కూడా చేస్తుంటారు. ఏది ఏమైనప్పుడైనా సరే శతభిష నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి దుర్గాదేవి కానీ శివుని యొక్క మంత్రాలు కానీ బీజాక్షరాన్ని ఉచ్చరించుకున్నట్టయితే, ఆ మంత్రోపాసన చేసినట్టయితే వీళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. ఈ యొక్క శతభిష నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి అన్ని విధాలు బాగుండాలని నేను కోరుకుంటూ, ఆయురారోగ్య ఐశ్వర్యాలు మీకు కలగాలని కోరుకుంటూ సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కే ప్రసాదరావు. మరలా ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. శుభం భూయాత్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.